మోహన్ బాబు గారు.
ఆయన ఒక విలక్షణ నటుడు. ఆయన ఏదున్నా దాచుకోడు,
మనలాగే.
డైరెక్ట్ బెదరాడు మన లెక్కనే.
మన లెక్కనే, మనకన్నా కొంచెం ఎక్కువ.
చాలా మంచివాడు ఆయన, వ్యక్తిగతంగా ఇది వెరీ గుడ్ పర్సన్,
కోపంగా అనిపిస్తారు కానీ చాలా చిన్న పిల్లడు మనస్తత్వం, చిన్న పిల్లడు ఆయన.
చాలా మంచివాడు. అవును అవును అవును, చాలా పిల్లాడు మనస్తత్వం ఆయన.
ఆయనకి నచ్చితే ప్రాణం పెట్టేస్తారు. అవును అవును, గ్రేట్ ఆయన.
ఒకటే నిమిషం కోపం. చిరంజీవి గారితో 2 సినిమాలు చేశాను నేను, శంకర్దాదా జిందాబాద్ ఒకటి చేశాను. బట్ చాలా అమ్మో అమోఘం అమోఘం.
అవునా? ఆయన చూపులోనే, ఆయన చూడగానే ఒక అట్రాక్షన్, ఒక పవర్ ఉంటుంది ఆయనలో, చిరంజీవి గారిలో.
అవును అవును, 1000% ఉంటుంది, 100%.
అది మనకి అక్కడికి వెళ్ళంగానే ఒక వణుకు వస్తుంది, అదేంటో కళ్ళు ఫేస్ చూడంగానే కదా.
అవును అవును
నేనైతే 16 టేకులు తీసుకున్నాను అన్న చిరంజీవి గారితో యాక్ట్ చేసి.
అవునా?
ఏది ఫస్ట్ టైం నా లైఫ్లో సింగిల్ టేక్ ఆర్టిస్ట్ అని పేరు నాకు. అలాంటిది 16 టేకులు.
ఆయన చూస్తుంటే ఇలా చూడాలనిపిస్తూనే ఉంటుంది ఇంకా.
అలా నేను అలా చూస్తూ, అదే నీ పేరు ఏందబ్బాయా అని సాంగ్లో ఉంటుంది కదా శంకర్ దాదా MBBSలో, ఇట్లా బుగ్గ గిల్లాలి నేను ఆయనకి, నీ పేరు ఏందబ్బాయా అని. నేను ఇట్లా గిల్లాల్సి వచ్చిన దానికి దగ్గరికి వెళ్ళి ఆగిపోతుంది చెయ్యి, వెళ్ళట్లే ఇక్కడ దాకా, ఏమవ్వదు నేను మనిషిని ఇలాగో అంటే మేకప్ పోద్దాం, మేకప్ ఏం పోదని ఆయనే ఈసారి ఇగో ఈసారి పెట్టుకోండి చేసేస్తుంటాను అని చెప్పేసి నేను వణుకుతున్నాను.
అవును, మంచి కోఆపరేటివ్ అన్నయ్య, మంచి కోఆపరేటివ్. కానీ అందరికీ కోఆపరేటివ్ చేసి ఏ భయపడొద్దని చెప్పి ఎవరైనా బాగా చేస్తే పిలిచి ఇది చేస్తాడు ఆయన.
కానీ అప్రిషియేట్ చేస్తారు.
గ్రేట్. అవును,
ఇట్లా వణికేస్తుంటే నన్ను పక్క తీసేస్తారు, ఇంకా అయిపోయింది నన్ను పెట్టరు అందులో సాంగ్లో అనుకుంటుంటే ఆయన చెప్పి ఏ చేసేస్తుంది సార్ చేయండి, నువ్వు ముట్టుకో ఏం కాదు అని చెప్పేసి నన్ను చెప్పి చేయించారు.
అమ్మో ఆయన అసలు. అవును, ఎవరైనా బాగా చేస్తే కూడా పిలిచి అప్రిషియేట్ చేస్తాడు ఆయన.
వా, మన మీటింగ్స్లో కూడా నేను మేకప్తో వస్తే ఒకసారి మీటింగ్ అవుతుంది, kalyani షూటింగ్ నుంచి వస్తున్నామ్మా అని అడిగారు.
అవును అవును అవును
వా, అసలు ఎంత పేరు గుర్తుపెట్టుకొని ఎంత బాగా అసలు బాగా.
అవును, బాగా. పవన్ కళ్యాణ్ కూడా అంతే. టార్జన్ గారు నేను షాక్ సార్, అసలు ఆయన గౌరవంగా మాట్లాడాను ఎవరైనా ఎంత బాగా అసలు.
అమ్మో, మోహన్ బాబు గారు అయితే ఇంకా అందరికీ ఏదైనా హెల్ప్ చేసేయాలి, ఏదైనా వాళ్ళకి చేయాలి అంటే.
అవును అవును అవును, ఆయన అసలు ఒక నిమిషం కోపం తర్వాత మళ్ళీ.
నరేష్ గారు,
నరేష్ చాలా మంచివాడు బాబు, జనరల్ సెక్రటరీ చేశాడు కదా మనకు, చాలా గుడ్ పర్సన్.
నేను కొంతమంది డైరెక్టర్స్ గురించి చెప్తాను, ఒకటే ఒక వర్డ్లో వాళ్ళ గురించి చెప్పాలి మీరు.
ఓకే,
రామ్ గోపాల్ వర్మ గారు,
is my boss, my god,
Krishna Vamsi గారు,
legend,
Harish Shankar గారు.
straight forward,
straight ఫార్వర్డా?
straight forward candidate,
Boyapati Seenu గారు
నైస్ పర్సన్. ఆయన కూడా స్ట్రేట్ ఫార్వర్డ్.
స్ట్రైట్ ఫార్వర్డా?
ఆయనతో చేశారు 2-3 సినిమాలు చేశారు.
అవునా?